Q9 న్యూస్కు స్వాగతం. Bar council of Telangana JAC పిలుపు మేరకు ఈరోజు బార్ అసోసియేషన్ ఆర్మూర్ ఆధ్వర్యంలో గోడ ప్రతులను ఆర్మూర్ బార్ అసోసియేషన్ హాల్ నందు విడుదల చేయడమైనది. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది లోకభూపతి రెడ్డి, బార్ అసోసియేషన్ ఆర్మూర్ అధ్యక్షులు జక్కుల శ్రీధర్, ప్రధాన కార్యదర్శి జస్సు అనిల్ కుమార్ మాట్లాడుతూ, ఈ యొక్క రాష్ట్రంలో న్యాయవాదులపై దాడులే కాకుండా హత్యలు కూడా జరుగుతున్నాయని, వీటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించి న్యాయవాదులకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్టును తీసుకురావాల్సిన అవసరం ఉందని, అదేవిధంగా బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ ఎన్నికలు సైతం నిర్వహించకపోవడం సరైనది కాదని, వెంటనే బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ ఎన్నికలను నిర్వహించవలసిన అవసరం ఉందని, ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం వల్ల న్యాయవాదులకు న్యాయం జరగడానికై జాయింట్ యాక్షన్ కమిటీ జాక్ ఏర్పాటు చేస్తున్నామని, ఈ యొక్క న్యాయవాద వృత్తికి భంగం కలగకుండా, ఇబ్బందులు కలగకుండా ఏ విధంగానైతే వైద్యులకు డాక్టర్స్ ప్రొటెక్షన్స్ యాక్ట్ తెచ్చారో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం న్యాయవాదులకు న్యాయవాదుల రక్షణ చట్టంతో పాటు అన్ని రకాల రక్షణ సహాయ చర్యలను తీసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఇట్టి కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు మరియు పాల్గొని పోస్టర్లను
జిందాబాద్ జేఏసీ.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
Hyderabad High Court joint action committee ఆధ్వర్యంలో నో ఎలక్షన్ నో జస్టిస్ అనే నినాదంతో ఒక కరపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, గత కొన్ని సంవత్సరాలుగా గత 6 సంవత్సరాలుగా బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ కండక్ట్ చేయడం లేదు. దాని మీద ఎలక్షన్స్ కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒకటి, అలాగే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ మీద దాని మీద కూడా కమిటీ ఫామ్ చేసి ఆల్ త్రూఅవుట్ స్టేట్లో ఆల్ బార్ ప్రెసిడెంట్ సెక్రటరీతో ఒక మీటింగ్ పెట్టేసి ఆ మీటింగ్ కండక్ట్ చేసి దాంట్లో జాయింట్ యాక్షన్ కమిటీ యొక్క ఆఫీస్ బేరర్ని ఎన్నుకోవడం జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి అలాగే raise your voice against undemocratic delay and it's time to unite, it's time to act, defend advocates rights, unite bar associations అనే నినాదంతో ముందుకు పోతున్నారు. మన నిజామాబాద్ జిల్లా బార్ ఆదేశాల మేరకు ఈరోజు కూడా ఆర్మూర్ కోర్టులో ఇట్టి కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. Thank you.
న్యాయవాదుల యొక్క ఐక్యత చాలా ముఖ్యం. అందుకోసమే ఏదైతే జాయింట్ యాక్షన్ కమిటీ ఫార్మేషన్ అవుతున్నదో, ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఎల్లకాలం ఉండాలి, ఎప్పటికీ ఉండాలి. Only to find out for our demands. మనకి ఏం కావాలి, మన కష్టాలు ఏంటి, మన సుఖాలు ఏంటి, ఎస్పెషల్లీ జూనియర్ అడ్వకేట్ యొక్క పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఆలోచించాలంటే బరాబర్ జేఏసీ కావాలి. అందుకని అందరం కూడా ఫార్మేషన్ ఆఫ్ జేఏసీ సపోర్ట్ ఇస్తూ ముఖ్యమైనటువంటి డిమాండ్స్ మనం అడగాలి, నెరవేర్చుకోవాలి. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. సమాజంలో ఒక మంచి పేరు న్యాయవాదులు అంటే ఆ పేరు ఇంకా ప్రతిష్ట పెరగాలంటే మనమందరం ఐక్యత ఉండడం తప్పనిసరి. అందుకే జేఏసీ అవసరం ఉన్నది.
We want justice.
జై.
We want justice. We want justice. We want justice.
We want JAC for justice.
We want JAC for We want JAC for We want JAC for
Justice. Jai.
Bar association Hyderabad నుండి వచ్చినటువంటి ఆదేశాల అనుసారం ఏదైతే న్యాయవాదులపై దాడులు జరుగుతున్నాయో, ప్రతివాదులైనటువంటి కొందరు కావాలని చెప్పి న్యాయవాదులపై దుష్ట పన్నాగాలు పన్ని తిట్టడం కొట్టడమే కాదు, ఘోరంగా ఎక్కడెక్కడక్కడ చంపేయడం జరుగుతూ ఉంది న్యాయవాదులను. మరి న్యాయవాదులకు ప్రొటెక్షన్ అవసరం ఉంది. ఏ విధంగానైతే డాక్టర్లకు ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతుందో అదే లాంటి యాక్ట్ అడ్వకేట్లకు కూడా రావాల్సిన అవసరం ఉంది. లేనట్లయితే రాబోయే కాలంలో అడ్వకేట్ల యొక్క జీవితాలు అగమ్య గోచరంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తేరుకొని న్యాయవాదులకు ప్రొటెక్షన్ చట్టం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, అదేవిధంగా మా ఇంటి గుట్టు మేమే చెప్పుకుంటున్నట్టు ఈ యొక్క న్యాయవాదులకు సంబంధించినటువంటి ఏదైతే ఎలక్షన్ జరగాలనో గత కొన్ని సంవత్సరాలకు ఎలక్షన్ జరగట్లేదు. ఈ జేఏసీ ఫామ్ చేసి ఈ ఎన్నికలు నిర్వహించడమే కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇస్తున్నటువంటి ఫెసిలిటీస్ ను పెంచవలసిన అవసరం ఉంది, మాకు రక్షించవలసిన అవసరం ఉంది. లేనట్లయితే రాబోయే కాలంలో ఏదైతే నాలుగు పాదాల మీద ఈరోజు చట్టము, న్యాయము, ధర్మం ఏదైతే నడుస్తున్నదో దానిలో చట్టం అనేటువంటి పదమే పోయేటటువంటి ఒక అవకాశం ఉంది. కాబట్టి దీన్ని పనిలోకి తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మేల్కొని న్యాయవాదులకు రక్షించవలసిన అవసరం ఉంది, చట్టం తేవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా ఆర్మూర్ జేఏసీ, ఆర్మూర్ న్యాయవాదుల బార్ అసోసియేషన్ తరఫున మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.